Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఏపీ టెట్ నోటిఫికేషన్ అయితే మనకి జూలైకి సంబంధించి విడుదల కావడం జరిగింది. సో రేపో ఎల్లుండో మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు, నోటిఫికేషన్ డీటెయిల్స్ కూడా ఇస్తారు. సో ఒకవేళ ఇచ్చేసరికి మీరు ఈ వీడియో చూస్తుంటే మాత్రం సో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే సిలబస్ విషయంలో గందరగోళంగా ఉంది, అప్పటిది చదవమంటున్నారు, ఇప్పటిది చదవమని మొన్న చెప్పారు, two thousand twenty two syllabus ప్రకారం ఇప్పుడు కొత్తగా ఇచ్చారు, మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి నైన్త్ వరకు న్యూ చదివి టెన్త్ మాత్రమే ఓల్డ్ చదవండి అన్నారు. ఇలా అసలు చాలా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, ఏం చేయాలి మేడం అని చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. అండ్ ఒక వీడియో ఏదైనా పెడితే మేడం గారు ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా, లేకపోతే ఈ సబ్జెక్ట్కి ఇంకా ఏం చదవాలి, ఇంకా ఎలా చదవాలి, కొత్త సిలబసా పాత సిలబసా, ఇలా మీరు కన్ఫ్యూజ్లో అయిపోయి ఉంటే మీరు ఇప్పటి నుంచి ఇలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్, మనకి కన్ఫ్యూజ్ ఎంతవరకు ఉంటుంది తెలుసా, ఎగ్జామ్ వరకు కూడా ఉంటుంది. ఇప్పుడంతా మనం సిలబస్ వెతుక్కోవడంలో ఏం చదవాలి, ఎలా చదవాలి, ఇలా ప్లాన్ చేసుకోవడంలో మనం టైం అంతా తినేస్తాం. ఆ తర్వాత ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి మనం ఏం పుస్తకాలు ముట్టుకోం కదా, చదవం కదా. సో అప్పుడు అనిపిస్తుంది ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే బాగున్ను, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే బాగున్ను. మీరు ఖచ్చితంగా ప్రాపర్గా ఒక ప్లాన్ వేసుకొని ఎందుకండి చదవట్లేదు? జస్ట్ అడుగుతున్నా జస్ట్ అడుగుతున్నా నేను చెప్పేది ఎంతవరకు కరెక్టా కాదా మీరు ఒకసారి ఆలోచించండి. ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనిపిస్తుంది, ఎగ్జాక్ట్లీ రైట్ అనిపిస్తుంది నేను అడిగింది. ఎందుకంటే ఇలా మీరు కన్ఫ్యూజన్లో ఉంటే మీరు ఎప్పుడు చదువుతారు అసలు, మీరు ఎప్పుడు పుస్తకాలు పట్టుకుంటారు, ఎప్పుడు సిలబస్ కంప్లీట్ చేస్తారు, మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉండాలి? టెట్లో నాకు ఇన్ని మార్కులు రావాలి అని మీ కాన్సన్ట్రేషన్ అక్కడ ఉండాలి. తెలివైన వాళ్ళు చేసే పని ఏంటో తెలుసా, అక్కడ కాన్సన్ట్రేషన్ అనేది ఎవడు ఎలా పోనీ నాకు అనవసరం, ఈ గవర్నమెంట్ ఎలా పోనీ నాకు అనవసరం, ఏ సిలబస్ పెట్టని నాకు అనవసరం, సిలబస్ ఏది నాకు అనవసరం, ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి నాకు అనవసరం, ఎన్ని మార్కులకి పెట్టని నాకు అనవసరం. ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారంటే టాపర్స్ ఏం చేస్తారు తెలుసా, ఒక టార్గెట్ పెట్టుకుంటారు. అంటే ఫస్ట్ జస్ట్ చూస్తారనమాట, ఎన్ని సబ్జెక్ట్స్ అని చూస్తారు అంతే, ఆ సబ్జెక్ట్స్ మొత్తం పట్టుకొని చదివేస్తారు. బట్ మనం ఇలా కన్ఫ్యూజ్ అవుతూ కన్ఫ్యూజ్ అవుతూ ఏం చదవాలా, ఎలా చదవాలా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలా, సిలబస్ మారిందా, సిలబస్ ఇంకా అవ్వలేదా, ఇదంతా టైం అయిపోతుంది. ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి పోస్ట్ పోన్ అయితే బాగున్ను, పోస్ట్ పోన్ అయితే బాగున్ను, ఇరవై రోజుల టైం ఇచ్చారు, ముప్పై రోజుల టైం ఇచ్చారు, ఏంటండి ఇది నాకు అర్థం కావట్లేదు. అప్పుడు వాళ్ళు పోస్ట్ పోన్ చేయకుండా పెట్టేశారు అనుకోండి, మాకు తక్కువ మార్కులు వచ్చాయి, నార్మలైజేషన్ ప్రాసెస్ అవ్వలేదు, మనకి ఎగ్జామ్ ఇలా పెట్టారు చెత్తగా ఉంది, అలా పెట్టారు చెత్తగా ఉంది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి మీద నిందలు వేసి నిందించడాలు పక్కన పెడితే మనం మన సబ్జెక్ట్స్కి ఎంతవరకు ఇచ్చాము, మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాము, టెట్లో మనకి ఇన్ని మార్క్స్ కావాలనుకున్నాము, డిఎస్సిలో ఒక జాబ్ సంపాదించాలనుకున్నాం, దానికి మనం ఎంతవరకు కృషి చేసాం, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారా అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారో అప్పుడు కూడా మీకు దగ్గరకు వచ్చిపోతుందో అప్పుడు బాధపడండి, అయ్యో నాకు కొంచెం కూడా అదృష్టం కలిసి రాలేదే అని.
అప్పుడు కూడా బాధపడితే ఏది జరగదు. అలా అని బాధపడకుండా ఉండొద్దని నేను చెప్పను, ఎందుకంటే గట్టిగా ఏడ్చేయండి రాకపోయేసరికి. సో ఏడ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త ప్లాన్ చేయండి, లేదా ఇంకేదైనా చేయాలని ట్రై చేయండి. బట్ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ పక్కన పెట్టేయండి, పక్కన పెట్టేయండి. ఎప్పుడైతే మీరు ఇవన్నీ పక్కన పెట్టేసి ఎవరు ఎలా పోనీ నాకు అనవసరం, ఈ గవర్నమెంట్ ఏం చేయని నాకు అనవసరం, సిలబస్ ఏదైనా పెట్టుకొని ఫస్ట్ అయితే నేను ఏదైతే కామన్ సబ్జెక్ట్స్ ఉన్నాయో అవి నేను పూర్తి చేస్తాను. ఇదంతా మనకి ఇన్ఫర్మేషన్ క్లియర్గా వచ్చేసరికి ఆ తర్వాత ఏదైతే కొత్తగా పెట్టాడో దాన్ని మనం చదువుదామని చూడాలి. సో వన్ టు సెవెంత్ వరకు కూడా పోనీ పాత సిలబసే కదండి, కొత్త సిలబసే కదండి, ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ పెట్టినా ఈ గవర్నమెంట్ పెట్టినా, మరి వన్ టు సెవెంత్ వరకు ఆ గవర్నమెంట్ తేల్చే వరకు చదవండి. ఓకే, అర్థమవుతుంది కదా నేను చెప్పింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకి వన్ టు సెవెంత్ వరకు న్యూ, సెవెంత్ టు ఏదైతే టెన్త్ వరకు ఉందో అది ఓల్డ్ చెప్పారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొన్న ఏం చెప్పారు, వన్ టు నైన్త్ న్యూ చెప్పారు, టెన్త్ ఓల్డ్ చెప్పారు. ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ టూలో అంటున్నారు. సో ఏది ఏమైనా సరే వన్ టు సెవెంత్ వరకు న్యూ అనేది మనకి కామన్గా ఉంది. ఈ one to seventh new complete చేయండి, సైకాలజీ కంప్లీట్ చేయండి, మెథడాలజీస్ కంప్లీట్ చేయండి. మిగతా కంటెంట్ జస్ట్ కొంచెమే ఉంటుంది కదా, అది మీరు తర్వాత అయినా వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత చక్కగా చదువుకోవచ్చు. ఎప్పుడు కన్ఫ్యూజ్లోనే ఉంటే మీరు ఎప్పుడండి చదువుతారు? నేను మీ గురించి ఆలోచిస్తున్నా, అందుకే నేను ఎప్పుడు ఎటువంటి న్యూస్ నాకు తెలియకపోతే మాత్రం నాకు తెలియదమ్మా వేరొకరిని అడగండి అని చెప్తాను. సో ఈ న్యూస్ల గురించి మాత్రం నేను చెప్పను, ఎందుకంటే నా పని నేను చేసుకుంటూ వెళ్తాను. మీరు ఎప్పుడైనా గమనించారా, ఎవరు ఎలా పోని వాళ్ళు పోస్ట్ పోన్ చేస్తామని పోస్ట్ పోన్ చేయకపోని నా క్లాసెస్ మాత్రం కంటిన్యూస్గా పెడుతూనే ఉంటున్నా. అబ్జర్వ్ చేశారా? సో ఇది మనం చేయవలసిన పని. మనం ఏదైతే ఒక టార్గెట్ పెట్టుకున్నాం, నేను నా టార్గెట్ మీ అందరికీ చెప్పాలని పెట్టుకున్నాను. సో దాని దానికోసం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నానండి నేను దీనికోసమని. మీరు కూడా రోజు ఎవరైతే మన ఛానల్ వీడియోస్ ఫాలో అవుతారో వాళ్ళకి తెలుస్తుంది. అలాగే మీరు ఏదైతే ఒక జాబ్ కోసం పెట్టుకున్నారో, ఒక ఎగ్జామ్ కోసం పెట్టుకున్నారో, మీరు దానికి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారా లేదా అనేది చూసుకోండి. మిగతా విషయాలు మీకు అనవసరం. సో ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారు, వన్ టు సెవెంత్ వరకు ఉన్న సిలబస్ అంతా కూడా కామన్గా ఉంది కదా, సో న్యూ కదా, సో అది చదివేయండి. ఆ తర్వాత సైకాలజీ మొత్తం కంప్లీట్ చేసేయండి. అండ్ మోడల్ పేపర్స్ చూడండి, ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా చూడండి. ఇంకా ఈ మిగతా విషయాలు పట్టించుకోకండి. ఏదైతే మనకి క్లారిటీ వస్తుందో ఆ క్లారిటీ తర్వాత మీరు మిగతా దాని గురించి ఆలోచించండి. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత ఆ క్లారిటీ ఉన్న సబ్జెక్ట్ మొత్తం మీరు చదవండి, మీకైతే డెఫినెట్లీ మీరు సక్సెస్ అయితే అవుతారు. ఓకే, నెక్స్ట్ మనం అన్ని వీడియోస్ కూడా చేసుకుందాం. ప్రిపరేషన్ ప్లాన్ గురించి, ఏం చదవాలి, ఎలా చదవాలి అన్నీ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో నేను మీ అందరికీ కూడా అందిస్తాను. సో మన ఛానల్ని అయితే మాత్రం ఫాలో అయిపోతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తాను.